అప్పు ద్వారా ఖజానా నింపుదామా, ఖజానా ద్వారా పంచుదామా, దాంట్లో కొంత పంచుకుందామా, పంచుదామా పంచుకుందామా, ఎంతసేపు డబ్బు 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 డబ్బు. ఒక్కసారి నరేంద్ర మోడీ గారిని వచ్చి చూడండి. ఈ 10 సంవత్సరాల కాలంలో అవినీతి రహిత పరిపాలన అందిస్తూ భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ ఉన్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అలాంటి నాయకుడు కావాలని చెప్పి ఈరోజు దేశ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. Target 400. Bharatiya Janata party NDA కూటమిలో 400 స్థానాల్లో మేము గెలవబోతున్నాం. భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా 370 స్థానాల్లో గెలవబోతున్నాం. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో మాకు ఇచ్చినటువంటి 6 పార్లమెంట్ స్థానాలు, 10 అసెంబ్లీ స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయ డంకా మోగించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో NDA కూటమి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మేము ముగ్గురం కలిసి రాబో రోజులు అధికారంలోకి రాబోతున్నాం. ఈ ప్రభుత్వం అనుసరించినటువంటి ఈ అవినీతి విధానాల మీద విచారణ జరిపిస్తాం. ఖచ్చితంగా మీ అందరూ జైలుకి పోయే రోజులు దగ్గరనే ఉంది. May 13th మిత్రులారా, మామూలుగా చిన్నప్పుడు మీకు తెలిసి ఉంటుంది, ఫ్రైడే the 13th అని ఒక సినిమా ఉండేది. ఆ సినిమా ఒకరిగా పోయి చూస్తే అవార్డు కూడా, ప్రైజ్ మనీ కూడా ఇచ్చా, అంటే హారర్ మూవీ అది. ఈ 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు భయపడతా బ్రతికారు. కాబట్టి May 13th కోసం వెయిట్ చేస్తున్నారు. May 13th కోసం వెయిట్ చేస్తున్నారు. ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోవడం ఖాయం ఆంధ్రప్రదేశ్లో. మామూలుగా ఇది ఎక్కడ నేను కామెంట్ విన్నా ముఖ్యమంత్రి గారిని, గ్లాస్ ఎక్కడ ఉండాలా, షింకులో ఉండాలన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఫ్యాన్ ఎక్కడ ఉంటుంది? పైన ఉంటుంది. మిమ్మల్ని కూడా ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు పైకి పంపిస్తున్నారు. కమలం చేతిలో పెట్టుకుంటారు, సైకిల్ హ్యాండిల్ని చేతిలో పట్టుకుంటారు, గ్లాసును చేతిలో పట్టుకుంటారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు 3 పార్టీలకి ఈ త్రివేణి సంగమానికి, పవిత్రమైనటువంటి ఈ త్రివేణి సంగమానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మద్దతు ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా రాబో రోజుల్లో NDA కూటమి ఆంధ్రప్రదేశ్లో మేము అధికారంలోకి రాబోతున్నాం. కాబట్టి మీరు ఈ లిక్కర్ కేసులో మీరు చేసినటువంటి అన్ని కార్యక్రమాల మీద విచారణ జరిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.